Satyam Sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే మీద, హైవేకి 400 మీటర్ల దూరంలో ఇండ్లను ఆనుకొని తార్ రోడ్ ఫేసింగ్తో 4 ఎకరాల పొలము అమ్మకానికి ఉంది. ఇది కురుమద్దాలలో ఉందన్నమాట. విజయవాడ మచిలీపట్నం పాత హైవే ఫేసింగ్ ఇది. ఇప్పుడు నేషనల్ హైవే ఏర్పడింది కాబట్టి బైపాస్ మీదకి వెళుతున్నాయి. ఆ బైపాస్కి ఈ పాత హైవేకి ఈ ప్రాపర్టీకి మధ్య దూరం సుమారుగా 400 మీటర్లు ఉంటుంది. ఇది ఇండ్లకు ఆనుకునే ఉంది కాబట్టి సిఆర్డిఏ పర్మిషన్ వస్తుందన్నమాట. వెంచర్కి బాగా సూటబుల్. ధర ఎకరము 1.5 కోట్లు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరని మనవి. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే నుండి 500 మీటర్ల దూరంలో, సుమారుగా 400 నుంచి 500 మీటర్ల దూరంలో ఇండ్లకు ఆనుకొని తార్ రోడ్డు ఫేసింగ్తో ఈ యొక్క ప్రాపర్టీ ఉంది అమ్మకానికి. ధర ఎకరం 1,50,00,000గా చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you very much.